మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల కార్పొరేషన్ చైర్మన్గా ఎన్నికబడినటువంటి విద్యావేత్త, అంబేద్కర్వాది డాక్టర్ పెదపూడి విజయ్ కుమార్ గారికి దళిత సంఘాలు ఆధ్వర్యంలో 19వ తేదీ సాయంత్రం 5 గంటలకి అంబేద్కర్ భవనంలో అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకి మాల సంఘాల నాయకులు, అంబేద్కర్ వాదులు, అభ్యుదయవాదులు, అభిమానులు వేలాదిగా తరలివచ్చి విజయ్ కుమార్ని అభినందించాలని చెప్పేసి పిలుపునిస్తూ ఉన్నాము. రాష్ట్ర ప్రభుత్వానికి ప్రధానంగా ఒక విద్యావేత్త, అంబేద్కర్వాదిని, సమర్థవంతమైనటువంటి ఒక సామాజిక స్పృహ ఉన్నటువంటి యువకుడిని ఈ యొక్క కార్పొరేషన్ చైర్మన్ నియమించినందుకు దళిత సంఘ ఐక్యం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి అభినందన తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఉన్నటువంటి అంబేద్కర్ వాదులు, అన్ని కుల సంఘాలు నాయకులు అందరూ కూడా చైర్మన్ గారికి అండదండగా ఉండి తమ సహాయ సహకారాలు, తమ సూచనలు, సలహాలు ఇస్తూ ఆయన ముందుకు నడిపించాలని చెప్పేసి మీ అందరూ పిలుపునిస్తూ ఉన్నాము. మన కార్పొరేషన్ల మాలా మాదిగ రెల్లి కార్పొరేషన్ అన్ని 3 కార్పొరేషన్ల అభివృద్ధికి దోహదపడే విధంగా కుల సంఘ నాయకులు, అంబేద్కర్ వాదులు అందరూ కూడా తమ సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపు జరగబోయే 19వ తారీఖున మన విజయ్ కుమార్ గారి అభినందన సభకి వేలాదిగా తరలివచ్చి ఆయన్ని ముందుకు నడిపించాలని చెప్పేసి, ఆయనకి ఆత్మస్థైర్యాన్ని నిలిపి ఈ యొక్క మాలల అభివృద్ధికి, అభివృద్ధి పదములు అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాము. అదేవిధంగా 19వ తారీఖు 5 గంటలకి అన్ని గ్రామాల నుండి జిల్లా వ్యాప్తంగా అందరూ కూడా వచ్చి మన మాల కార్పొరేషన్ చైర్మన్కి విజయ్ కుమార్ గారికి అండదండలు ఇస్తూ వారి యొక్క అభినందన సభలో పాల్గొని మన యొక్క అభివృద్ధికి, మన యొక్క సంక్షేమ పథకాలకి అన్నిటికి కూడా మనం కాపాడుకునే విధంగా, మనం అభివృద్ధి చెందే విధంగా, పదవులు నడిపించే విధంగా ఆయనకి సహాయ సహకారాలు అందించేందుకు అందరూ కలిసి రావాలని చెప్పేసి దళిత సంఘాల నుంచి పిలుపునిస్తా ఉన్నాం. జై భీమ్, జై అంబేద్కర్.
జై భీమ్.
రేపు 19 సాయంత్రం 5 గంటలకు మాల కార్పొరేషన్ చైర్మన్ పెదపూడి విజయ్ కుమార్ గారికి ఈ అంబేద్కర్ భవన్లో ఘనంగా మాల కార్పొరేషన్ చైర్మన్ అయినందుకు ఘనంగా సన్మానించుకోవడానికి ఈ గ్రామాలు, ప్రకాశం జిల్లాలో ఉన్న అన్ని గ్రామాల నుండి ఈ వేదికకి తరలి వస్తూ ఉన్నారు. మిత్రులారా, మీరు జరగబోయే విజయ్ కుమారు సన్మాన కార్యక్రమమే కాదు, ఈ జిల్లాలో ఒక విద్యావేత్తని, మనం గొప్ప వ్యక్తిని, ఎన్నో పోరాటాలు చేసినటువంటి ఆయన రేపు మనం అంబేద్కర్ భవనానికి పిలుచుకోవడం జరుగుతూ ఉంది. దయచేసి మిత్రులారా, మీరు వేలాదిగా తరలిరండి. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మీ వంతు కృషి చేస్తారని తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్.
చెప్పండి.
19 సాయంత్రం మన నాగులపాడు మండల నివాసి పెదపూడి విజయ్ గారిది సన్మాన సభ జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.